వంద కోట్ల స్కామ్లో రోజా, బైరెడ్డి డిప్యూటీ సీఎం ఆన్ డ్యూటీ. ఆంధ్రప్రదేశ్లో కొత్తగా ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ఇప్పుడు గత ప్రభుత్వంలో తీసుకున్న నిర్ణయాలు, విధానాలపై కూటమి ప్రభుత్వం దృష్టి సారిస్తున్నట్టు తెలుస్తోంది. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన ఆర్కే రోజాపై మొదటి వేటు పడనున్నట్లు తెలుస్తోంది. మంత్రిగా ఉన్న టైంలో ఆమె తన దూకుడు స్వభావంతో, ఆమె మాటలతో, చేష్టలతో టీడీపీ, జనసేన పార్టీలపై ఒక రేంజ్ లో విరుచుకుపడ్డ విషయం తెలిసిందే. వైసీపీ ప్రభుత్వంలో మంచి రెబల్ మంత్రిగా పేరున్న ఆర్కే రోజా సెల్వమణి ఒక ఆడది అన్న సంగతి మర్చిపోయి అసెంబ్లీ సాక్షిగా చంద్రబాబును అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ను ఎన్నో మాటలన్నారు. అయితే దానికి ప్రస్తుతం భారీ మూల్యం చెల్లించాల్సిన సమయం వచ్చిందంటూ వార్తలు వస్తున్నాయి. గతేడాది జగన్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఆడుదాం ఆంధ్ర సీఎం కప్ పేరిట క్రీడా పోటీలు నిర్వహించగా క్రీడా శాఖ మంత్రి ఆర్కే రోజా, క్రీడా ప్రాధికార సంస్థ చైర్మన్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి ఆధ్వర్యంలో క్రీడా కార్యక్రమాలు నిర్వహించారు. కాగా ఆ పోటీల్లో అవినీతి అక్రమాలు భారీగా జరిగాయని ఆరోపణలు వెలుగులోకి వచ్చాయి. నాసిరకం క్రీడా కిట్లు ఏర్పాట్లు చేసి భారీగా నిధులు కొల్లగొట్టారని ఆ సమయంలోనే విమర్శలు వచ్చాయి. గురువారం విజయవాడలో ఆత్యా పాత్యా సంఘం సీఈఓ ఆడి ప్రసాద్ విలేకరులతో మాట్లాడుతూ వారి హయాంలో పనిచేసిన శాప్ ఎండీలు, శాప్ ఉన్నతాధికారులు అన్ని జిల్లాల్లోని డిఎస్డిఓలపై విచారణ జరపాలని కోరారు. నాటి కార్యక్రమాలపై సంబంధించిన దస్త్రాలను సీజ్ చేయాలని ఆయన అన్నారు. ఐదేళ్ల కాలంలో శాప్ ఇంజనీరింగ్ విభాగం అధికారులు చేపట్టిన పనుల్లో అవకతవకలు కూడా పరిశీలించాలని కోరారు. ఇప్పుడు కొత్త ప్రభుత్వం రావడంతో గత ప్రభుత్వంలో జరిగిన అక్రమాలు అన్నీ బయటకు రానున్నాయని అంటున్నారు.